హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, Devi Paramesh 12 vlogs. ఈరోజు వీడియోలో మా మేనకోడల half saree ceremony అండి. సో మా సైడు ఎట్లా చేస్తాం, ఏ విధంగా రెడీ చేస్తాం, ఎలా కూర్చోపెడతాం అనేది మీకు ఇవైతే వీడియోలో చూపించేస్తున్నాను. సో బ్యాంగిల్స్ అవి ఏం వేయలేదు, అంటే అవి వాళ్ళ అమ్మమ్మలు తెచ్చినవి అయితే వెయ్యాలి. ఈరోజు తనకు ఏం చేసినా అన్నీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళే చేస్తారు. సో మేనత్తలు అయితే కూర్చోబెట్టాలి మా సైడ్ అయితే, మా మేనకోడలు కదా మేమే కూర్చోబెట్టాలి. సో ఈ విధంగా ఇలా చాప అయితే తీసుకొస్తారండి, తుంగ చాపని. సో చాప ఇలా నాలుగు వైపులా పసుపుతో అయితే ఇలా ఈ విధంగా రాసుకుంటారు. సో మేమైతే అందరికీ పసుపు రాసి సో గంధంతో బొట్లను అయితే పెడుతున్నాము. సో ఏ విధంగా అయితే రెడీ చేసేసాము మా మేనకోడల్ని. ఫోటోగ్రాఫర్స్ అయితే స్టిల్స్ చెప్తున్నారు. సో ముత్తైదువులందరినీ అయితే ఇంటికి పిలిచాము. సో ఊరందరినీ పిలిచి ఈ విధంగా సో ఇలా ఈ విధంగా అయితే చేస్తున్నామండి. ఇప్పుడు గంధంతో అయితే బొట్లు అయితే పెడుతున్నాను. తిను పింక్ సారీ మా అక్క అండి. నేనైతే బొట్లు పెడుతున్నాను, మా అక్క అయితే గంధంతో అయితే అందరికీ గంధం పోస్తుంది. సో ఇలా చాపని ఇలా పట్టుకెళ్ళి అలా వేస్తారు. సో మీ సైడ్ ఏ విధంగా చేస్తారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఈ విధంగా అయితే నేను షూట్ చేశాను ఈరోజు. సో చూసారు కదా, ముత్తైదులందరూ చాలా బాగా వచ్చారు. సో వాళ్ళకి ఏమేమి ఇస్తాము, ఎలా చేస్తాము, బాక్సులు ఇట్లా హడావిడి అంతా అయితే వీడియో అయితే తీసుకున్నాను నేను కొంచెం. సో ఈ విధంగా అయితే చేస్తారు. మనం మామూలుగా అయితే ఆడపిల్ల అనేది ఇంటికి మహాలక్ష్మి కదండి. సో ఆ ఆడపిల్ల ఫస్ట్ వేడుక ఇది, పుష్పవతి వేడుక అని అనుకుంటాం మేమైతే. సో ఆ వేడుకకి అందరినీ ఇలా ఈ విధంగా పిలిచి నీట్గా తడిగుడ్డు పెట్టేసి ఈ విధంగా అయితే చేస్తాం ఫ్రెండ్స్ మేమైతే. అరటిపళ్ళు గళ్ళు ఇవన్నీ తీసుకొస్తారు. సో అమ్మమ్మ వాళ్ళే చేస్తారు ఈరోజు అంతానా. సో చూసారా, ఈ విధంగా గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు, అరటిపళ్ళు, నెక్స్ట్ తాంబూలానికి ఏమో కొబ్బరి బొండాలు. ఇక్కడ చూసారు అవి నాలుగు దిక్కుల ఈ అన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ అయితే పెడతాము. ఇలాగా తాంబూలం తనకిచ్చి మిగతా వాళ్ళందరికీ తాంబూలాలు అయితే ఇస్తాము. తిను మా వదిన, మా అక్క, ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తున్నాం మేము ఇప్పుడైతే. ఎందుకంటే వాళ్ళ మమ్మీ అమ్మమ్మ వాళ్ళే అన్నీ తీసుకురావాలి. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మార్నింగ్ అయితే 11:30కి కూర్చోపెట్టడం. సో డెకరేషన్ అయితే ఇక్కడ ఈ విధంగా చేసాము హాల్లో, మా అన్నయ్య ఇల్లు ఇది. సో ఇది కూడా ఎట్లా ఉందో కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. డెకరేషన్ అయితే సింపుల్గా ఈ విధంగా అయితే చేయించాము.
సో చెప్పాను కదా ముత్తైదువులందరినీ పిలిచామని. సో మార్నింగ్ మార్నింగే కొంచెం మంది అయితే వచ్చారు. తర్వాత వీళ్ళందరి మధ్యలో నేనైతే వీడియో షూట్ చేస్తుంటే అందరూ నా వైపే చూస్తున్నారు, తినేంటి యూట్యూబ్లో పెడుతుంది ఇలా ఇలా అట్లా ఇట్లా అనుకుంటూ చూస్తున్నారు. సో చాలామంది అయితే ఇలా అనుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అయితే మేమైతే రెడీ అయిపోయి ఇప్పుడు పాపనైతే కూర్చోబెట్టడానికి అయితే అందరూ అక్కడ సిద్ధంగా ఉన్నారండి. ఆల్రెడీ కూర్చోబెట్టేశారు. ఇదిగో చూసారా. సో ఈ విధంగా అయితే కూర్చోబెడుతున్నాం మేము. సో చూసారా, నాలుగు నాలుగు దిక్కుల దీపాలు అయితే పెడుతున్నామండి. సో ఈ దీపాలకి ఇలా పెట్టేసిన తర్వాత ఫేస్కి అయితే పసుపు రాస్తున్నాము. పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడమే ఎక్కువ ఇంపార్టెన్స్ అనమాట, ఫస్ట్ ఇంపార్టెన్స్. సో ఇలా పసుపు రాస్తున్నారు. సో పసుపు మండుతుంది కదా, సో దానివల్ల కొంచెం దానైతే ఫేస్ అట్లా పెట్టేసింది. సో పసుపు రాసి ఇలా ఫ్రూట్స్ అన్నీ ఇలా పెట్టి ఫస్ట్ ముత్తైదువులు పెడతారు. సో తను వాళ్ళ నానమ్మ, తర్వాత ఒక్కొక్కరం ఒక్కొక్కరంగా ఇలా పెట్టేసాము. తనకి ఇంకా ఫ్రూట్స్, నెక్స్ట్ తాంబూలం కింద పళ్ళు అన్నీ పెట్టేసాము. సో తర్వాత స్వీట్స్ కూడా పెడుతున్నాము ఇక్కడ. ఇదిగో చూసారా ఇలా ఈ విధంగా. సో ఇట్లాగైతే పెట్టేసామండి. సో మీ సైడ్ ఇట్లానే చేస్తారా, ఎలా చేస్తారో నాకు కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు కదా, సో మా సైడ్ అయితే ఇట్లా చేస్తున్నాము. సో ఈ విధంగా అయితే తను మొయ్యలేక ఏం చేయాలి ఏం చేయాలి అని అడుగుతుంది మా మేనకోడలు. అమ్మా. సో అయితే ఇలాగా మా పెద్దమ్మ పెదనాన్న వీళ్ళు అక్షింతలు వేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఫస్ట్ ఫస్ట్గా వీళ్ళతో అయితే అక్షింతలు వేయించేసాము, పెద్దవాళ్ళు కదా. సో మా ఇంటికి పెద్దవాళ్ళు వీళ్ళు. సో ఇట్లాగా ఇంకా పెద్దవాళ్ళందరినీ పిలిచేసి ఫస్ట్ అయితే అక్షింతలు అయితే వేయించామండి. ఆ తర్వాత ఈ బాక్సులు చూసారా, ఇక్కడ తాంబూలం అండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ బాక్స్లో అరటిపళ్ళు, ఆకు చెక్క, ఫ్రూటీలు ఏది ఉంటుంది మన శక్తి మేరకు ఏ ఉంటే అవి ఇలా పంచుతాం మేమైతే. సో ఇక్కడ గాజులు అయితే వేస్తున్నాము. వాళ్ళ అమ్మమ్మలు తెచ్చిన గాజులు అయితే మా అక్క వేస్తుంది, ఇటు సైడ్ మా చెల్లి వేస్తుంది. నన్ను వేయమన్నారు, నేను వీడియో తీసుకుంటూ ఉండిపోయాను. సో ముత్తైదులందరికీ ఈ విధంగా అయితే తాంబూలం విత్ ఒక్కొక్క బాక్స్ అయితే ఇచ్చేస్తున్నామండి. సో ఇలాగా మా అక్క కదా ఫస్ట్ పెద్దది, సో మా అక్కకైతే తీసుకున్నాము. తర్వాత నేను మా సిస్టర్ అయితే తీసుకున్నాము. ఆ వీడియో క్లిప్ అయితే అవ్వలేదు. సో చూసారు కదా ఇట్లాగా. సో చాలా ఎక్కువ మంది అయితే వచ్చారండి. సో ఇట్లాగా మా మేనకోడలు పుష్పవతి అయిన సందర్భంగా అయితే ఈ విధంగా అయితే చేసాం మేము. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. మా అక్క నేను, మా అక్క ఏమో వీడియో తీయ వీడియో తీయ అంటే వీడియో తీసేసి నాకు కూల్ డ్రింక్ అయితే ఇచ్చింది తాగమని. నాకు వద్దని నేనైతే వీడియోలో చూపించాను. సో ఇట్లాగా అయితే చేసామండి. ఈరోజు మార్నింగ్ అంతా హడావిడి అయిపోయింది. సో చాలామంది ఈరోజు ఏంటి స్పెషల్గా ఉన్నావు స్పెషల్గా ఉన్నావు అని అడిగారు. లైవ్ వీడియో చేస్తుంటే నేను స్పెషల్ ఏం లేదండి, ఇదే స్పెషల్, మా మేనకోడలు ఇలాగా half saree ceremony. So ఇట్లాగైతే చేసామండి. ఒక్కొక్కరుగా తాంబూలం ఇవ్వడం, తర్వాత వీడియోలు తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, ఇదంతా కొంచెం టైం అయితే పట్టేసింది. సో ఇలాగా సో చాలామంది ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు కదండి. సో మా సైడ్ అయితే ఇట్లాగే మార్నింగ్ తను మార్నింగ్ అవడం వల్ల ఏంటంటే ఇలా 11:30 ముహూర్తం అంటూ పెట్టేసి సో ఈ విధంగా పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని ఇట్లా ఈ విధంగా అయితే చేస్తాము. సో కుక్కలకైతే తాంబూలం అయితే ఇంకా ఇస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ. సో తాంబూలం ఇవ్వడం, ఫొటోస్ తీసుకోవడం అట్లాగా. వీళ్ళు నా ఫ్రెండ్స్, మా అక్క, మా ఫ్రెండు తిను. సో ఇంకా చాలామంది ఫ్రెండ్స్ అయితే మిస్ అయిపోయారు, ఉన్న వాళ్ళమైతే అలా పిక్స్ అయితే తీసుకున్నాము. సో ఈ పాపను ఎత్తుకున్న ఆవిడైతే వాళ్ళ అక్క, అంటే మా మేనకోడల వాళ్ళ మాయల ఆవిడ. సో ఇదంతా కార్యక్రమంకి వీళ్ళే అనమాట, అన్నీ వాళ్ళే దగ్గరుండి చేయించారు. సో తినైతే వాళ్ళ మళ్ళీ అక్క ఉంది కదా, సో అక్క వాళ్ళ అన్నయ్యల ఆవిడ తను, తినేమో పెద్ద ఆవిడ. సో ఇట్లాగైతే అందరిమీ పిక్ అయితే తీసుకున్నాం ఇది. సో వీడియో కూడా అయిపోయింది నాకు, వాళ్ళ ఫోటో అయితే కూడా తీసుకున్నారు. సో ఇలా చేసాం ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ అంతా ఇలా హడావిడి అయితే అయిపోయింది. సో తిను ఇదిగో ఇక్కడ బ్లాక్ షర్ట్ వేసుకున్న అతనే వాళ్ళ మామయ్య అనమాట, మేనకోడలు వాళ్ళ మామయ్య. సో మా వదిన నేను ఇక్కడైతే గాజులు వేసినట్టు మళ్ళీ పిక్ తీసుకున్నామండి ఇద్దరిమి. సో ఇట్లాగైతే చేసాం ఫ్రెండ్స్ మేమైతే. మా సైడ్ అయితే ఇట్లా ఉంటుంది, చాలాసేపు టైం పడుతుంది, సెరమనీ అంతా చాలా బాగుంటుంది. సో వచ్చిన వాళ్ళందరికీ ముత్తైదులందరికీ ఈ విధంగా బాక్సులను అయితే పంచేసామండి మేము. సో ఇలాగా ఇక్కడ మా అక్క మా ఫ్రెండ్ బాక్సులు పంచుతున్నారు. సో అందరూ <laughs> బాక్సులు తీసుకుంటూ వీడియో వైపు అయితే చూడండి అని చెప్తున్నారు. సో ఇద్దరు అయితే ఎలా పంచుతున్నారంటే వచ్చిన వాళ్ళందరికీ అక్షింతలు వేసేసి ఈ విధంగా అయితే బాక్సులను అయితే పంచేసాము మార్నింగు. సో ఇలా అయితే అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు లాగు. ఇలా బాయ్ చెప్తుంది చూసారా మా వదిన. సో వీళ్ళైతే ఇంకా చెప్తున్నారు మాకు వీడియో తీయు, మేము ఎట్లా చేయించుకుంటాము అని చెప్పేసి. సో వచ్చిన వాళ్ళందరికీ అయితే ఈ విధంగా వీడియో అయితే తీసేసామండి. సో మీ సైడ్ ఎట్లా చేసుకుంటారో నాకు కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇట్లానే ఉంటుంది. సో అటువైపు వెళ్ళే వాళ్ళందరూ అక్షింతలు వేయడానికి వెళ్తున్నారు, ఇటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ బాక్సులు తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు కదా ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది కదా. సో ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ అంటే కొంచెం బ్యాండ్ అది పెడతారు మార్నింగ్ వచ్చిన వెంటనే. ఆ బ్యాండ్ అయితే వీడియో క్లిప్ అయితే తీయడం అవ్వలేదు. సో వచ్చిన వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి అయితే తీసాను తక్కువ టైంలోనే, ఎందుకంటే అక్కడ వీడియో క్లిప్ తీయడం మిస్ అయ్యింది. సో మా వదిన తిను వాళ్ళ మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, తనకైతే అవ్వలేదు అసలు.
ఎట్లా అయితే అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ విధంగా అయితే మేము చేసుకుంటామండి. ఈ రోజు అయితే మా మేనకోడలి పుష్పవతి అయింది కదా, సో ఇట్లాగైతే చేసాం మేము. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్లా ఉందో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. సో గ్రీన్ కలర్ మా సిస్టర్ తినైతే ఇంక వీడియోకే ఉండలేదు, ఫోటోకే ఉండలేదు, వాళ్ళ మామయ్య తిను. సో వీళ్ళదే హడావిడి కాబట్టి వాళ్ళకైతే అస్సలు కాలేదు వీడియోకి ఫోటోకి ఉండడానికి కూడా. ఇంకా లాస్ట్ ఆఖరికి అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకున్నారు. సో చూసారు కదా పెళ్ళికూతురు ఎట్లా ఉందో కూడా కమెంట్ చేసేయండి. సో డెకరేషన్ ఎలా ఉంది, పెళ్ళికూతురు అన్నీ అవన్నీ అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసాం. Okay guys, thanks for watching. Thank you one and all.